హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అరటిగెలలోని పువ్వు. దీంతో ఇప్పుడు మేము కర్రీ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్.
ఈ అరటి పువ్వు కర్రీకండి పువ్వు నుంచి ఇలాగా వేరు చేసుకోవాలి. ఇలా తొడుములు తీసేస్తే ఇలా పువ్వులు వస్తాయన్నమాట. ఇదే విధంగా పువ్వు అంతా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత ఇది ఉంది కదండి, ఇందులో ఒకటి ఇది ఉంటుంది చూడండి, పైన నెత్తి కొంచెం బొడ్డుగా ఉంటుంది, చిన్నది, అది తీసేయాలి.
చిన్న ఫ్లవర్,
తీసేస్తే ఇట్లా తీస్తే ఇక్కడ చిన్నది ప్లాస్టిక్ తొడుములాగా వస్తుంది, అది కూడా తీసేయాలండి. ఎందుకంటే అవి ఉంటే మనం ఇది దంచుకునేటప్పుడు అది నలగదనమాట. అందుకే అవి తీసి పక్క పెట్టేసేయాలి.
ప్రతి ఒక్క పువ్వుకి అలా డివైడ్ చేయాలా?
ప్రతి పువ్వుకి ఇలాగా ఉంటుందండి. అలా ఇవన్నీ తీసేసి పక్క పెట్టేసేయాలండి
మొత్తం అన్ని దానిలో.
మొత్తం అన్ని కూడా. అంటే ఇది చిన్నది ఒలిచే కొద్దీ చిన్న పువ్వు అయిపోతుంటుంది.
ఇంకొకటి తీయండి.
చిన్న పువ్వు వచ్చేంత వరకు అలా చేసి చిన్నగా వచ్చాకంటే అప్పుడు తొడుములు తీయక్కర్లేదు లాస్ట్ వచ్చిన పువ్వులు, ఎందుకంటే ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి నలిగిపోతాయి.
ఇలా ఉంటాయి కదా, ఇలా ఫ్లవర్స్ ఇలా ఉంటాయి.
అది ఇట్లా ఈ విధంగా ఇట్లా తీసుకుంటే ఇలా ఇది చిన్నది అయ్యే కొద్దీ తెల్లగా వైట్ వస్తుంటాయి.
ఇలా వస్తుంది.
అవి చిన్న ఇది ఈ సైజు వచ్చేసరికన్నా మొత్తం ఇవి తీసుకొని అవసరం లేదు, తొడుములు మొత్తం మామూలుగా వేసేయచ్చు.
మొత్తం అట్లా అలాగే వేసేయచ్చు.
ఓకే,
ఓకే.
ఇదిగోనండి పువ్వులు వలుచుకున్నాం కదా, ఆ పువ్వులు ఏం చేయాలంటే ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో డైరెక్ట్ పట్టకూడదండి. ఇలా వేసేసుకున్న తర్వాత మిక్సీ ఏం చేస్తారంటే ముందుకు తిప్పకూడదు. ముందుకు తిప్పుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోతుంది, పనికిరాదు అట్లా. ఇప్పుడు నేను ఆడుతున్నాను చూడండి.
బ్యాక్ సైడ్ ఇప్పుడు
ఇప్పుడు మనమైతే ఇలా ఫ్రంట్కి తిప్పుతాం కదా, అలా అటువైపుకి తిప్పద్దు, వెనక్కి తిప్పుకోవాలి లైట్ లైట్గా. ఇలా చూడండి, అట్లా వెనక్కి జస్ట్ ఇట్లా ఇట్లా అంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మెత్తగా అవ్వకూడదు. ఫ్రంట్కి తిప్పేవనుకో మెత్తగా అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ కొంచెం అదే రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో దంచుకోవచ్చు.
రోట్లో దంచుకోవచ్చు. అంటే ఇట్లా చిన్న చిన్న
ఇది రెండు ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. వెనక్కే కొద్దిగా లైట్ లైట్గా, ఎక్కువ తిరగదు కదా, వెనక్కి లైట్ లైట్గా. ఫ్రంట్కి తిప్పామనుకోండి మెత్తగా అయిపోతుంది. అందుకని వెనక్కి జస్ట్ ఇట్లా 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 బర్నర్ ఇప్పుడు చూపించాను కదండి, ఆ విధంగా.
ఇట్లా ఇట్లా.
ఓకేనా? ఇలా జల్లెడ ప్లేట్ ఉంటుంది కదా, అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా పీచుకని కొంచెం ముక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేరుకొని మళ్ళీ లైట్గా మిక్సీ పట్టుకోవాలి అవి. ఎందుకంటే పైన అవ్వవు కదా, ఇట్లా
అవి పూర్తి నున్నగా అయిపోతాయి కానీ ఇట్లా.
అందుకని ఇలా లైట్ లైట్గా చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు చాలా ఛానల్స్లో ఏం చేస్తున్నారంటే ఇవి చిన్నగా సన్న ముక్కలు కట్ చేసి చేసేసుకోవచ్చు అని చెప్తున్నారు వాళ్ళు, సన్నగా తరిగి.
ఆహా, ఓన్లీ తరగడమే నైస్గా.
అయితే అలా కన్నా నాకు ఇలా టేస్ట్ బాగుంటుందండి ఇలాగా.
ఉమ్,
అలా సన్నగా బాగా తరుక్కుని కూడా వేసుకోవచ్చు.
ఉమ్,
ఓకేనండి. ఇలా ముక్కలు వేసుకుని మిగిలిన ముక్కలాగా ఇలా పీస్ కింద తీసుకొని మిగిలిన ముక్కలు ఇందులో వేసుకుని మళ్ళీ లైట్గా మిక్సీ పట్టుకోవాలి.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇలాగా మిక్సీలో పట్టుకున్నాం కదండి, ఇట్లాగ ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ ముక్కలు మీకు ఇలా పెద్దగా ఉంటే కొంచెం సన్నగా కూడా తరుక్కోవచ్చు ఇలాగా. ఓకేనా, నలిగిపోతాయండి ఇలా.
చిన్న ముక్కలు మాది. ఆ,
అయితే బాగా మెత్తగా కాకూడదు అనమాట, అందుకని. అయితే ఇలా చిల్లులు దాంట్లో వేసుకున్నాం కదా, ఇలా కడుక్కోవాలి.
ఉమ్. ఇప్పుడు ఆడ అదంతా నున్నగా అది వెళ్ళిపోతుంది.
బ్లాక్ వాటర్ పోయేంత వరకు. అందుకేనండి లైట్గానే మిక్సీ పట్టుకోలేదు, ఎందుకంటే మెత్తగా అయిందనుకోండి దిగిపోతుంది.
ఉమ్. ఆహా, అవునులే.
ఇలా పిసికి కడుక్కోవాలి, లేదంటే వగరొస్తుంది.
ఆ.
ఇలా వైట్ వాటర్ వచ్చేంత వరకు ఇలా కడుక్కోవాలి.
ఇప్పుడు ఆ బ్లాక్ అంతా వేస్ట్ అయిపోయింది.
అందుకే లైట్ లైట్గానే. ఇప్పుడు రోట్లో అనుకోండి అంత మెత్తగా కాదు.
ఉమ్, ఉమ్,
ఇంకో ఇప్పుడు అంత మొత్తం మెత్తగా అయిందంతా పోయింది, ఇంక ఇది మిగిలింది చూసారు కదా,
ఉమ్. పొట్టు మిగిలింది, మెత్తగా పోయింది.
చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట కడిగిన తర్వాత.
ఆ, ఉమ్.
ఓకేనండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మనం స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలండి.
ఇందులో వాటర్ యాడ్ చేయాలా? ఆ.
ఇది
దీన్ని ఇప్పుడు వేసిన దాన్ని.
ఈ వాటర్ పోసి ఇది ఉంటుంది కదా కొంచెం, ఇలా స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలండి.
ఆ. ఉమ్.
ఓకే,
ఇది ఎంతసేపు కూడా కావాలి?
అది కొంచెం మెత్తగానే అవుతుందండి, బాగా మెత్తగా అయితే అవ్వదు. కొంచెం సగం మరుగున తర్వాత ఏం చేస్తామంటే ఇలా చింతపండు కొద్దిగా తీసుకొని, అంటే నేను కొంచెం కూర చేస్తున్నాను కాబట్టి ఈ చింతపండు లైట్గా వేసి అందులో వదిలేస్తాను అనమాట అండి.
ఆ, ఆ, కొంచెం. ఆ, ఆ.
ఉడికిన తర్వాత మళ్ళీ చిల్లులు దాంట్లో వేసేస్తే ఈ చింతపండు ఏరేస్తాను మళ్ళీ, అంటే ఇందులో దిగుతుంది కదా కొంచెం పులుపు దిగుతుంది.
పక్కన తీసేయచ్చు. ఆ, ఆ. రసం అనేది దిగుతుంది. ఆ.
అదే ఎక్కువ కూర వండుకున్నాం అనుకోండి, ఏం చేస్తామంటే చింతపండు గుజ్జు తీసుకొని గుజ్జు తాలింపులో వేసుకోవచ్చు, వదిలేస్తున్నాను, అలా పులుపు దిగుతుంది అనమాట అందులో.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఉడుకుతూ ఉంటుంది కదండి.
ఉమ్,
ఈ లోపల ఏం చేస్తామంటే అండి, అల్లం ముక్క పచ్చిమిర్చి కలిపి ఇలా దంచేది ఉంటుంది కదండి కలం, బాగా మెత్తగా అవ్వద్దు, మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుంది.
ఉమ్.
ఇట్లా లైట్గా దంచుకోవాలి.
ఆ, ఇట్లా
ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, 2 పచ్చిమిర్చి అంటే దంచి ఇలా పక్కన పెట్టుకోవాలి.
జీలకర్ర, పచ్చిమిర్చి దంచి పెట్టుకోవాలి.
అదేవిధంగా కొద్దిగా ఒక అర స్పూను ఆవాలు ఇలా వేసి దంచుకోవాలండి. ఆవాలు కూడా పచ్చి ఆవాలే, వేయించిన అవసరం లేదు.
ఉమ్. ఆవాలను ఒక్కటే దంచాల.
దంచి ఇలాగా ఒక అర స్పూన్ చాలండి.
ఉమ్.
ఇలా దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు దినుసులండి. ఇంగో పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి,
కరివేపాకు, ఎండుమిర్చి,
ఇవి పోపు దినుసులు అండి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇంగువ,
ఓకేనండి, అది పోపు దినుసులు అన్నమాట. దీన్ని కూడా వేసుకోవచ్చండి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి ఇందులో.
జీడిపప్పు కానీ యాడ్ చేయొచ్చు. అది
జీడిపప్పు కూడా యాడ్ చేయొద్దు. అది ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తింటే కొంచెం నులుపురుగులు అంటారు కదా కడుపులో, ఆ నులుపురుగులు చచ్చిపోతాయి అన్నమాట. కడుపు నొప్పి ఉండదు.
నులుపు, కడుపు నొప్పి ఉండదు, నులుపు పురుగులు,
తర్వాత కిడ్నీలో రాళ్ళు కూడా కరుగుతాయండి.
కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి.
కరుగుతాయి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇది తింటే చాలా మంచిది హెల్త్కి. స్టవ్ మీద పెట్టుకుంటే చాలు, 10 మినిట్స్లో ఉడికిపోతుంది.
10 minutes
ఉడికింది కరెక్ట్గా 10 మినిట్స్ అయిందండి. ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు తీసుకుని ఇందులో మళ్ళీ దీంట్లో వేసుకుందాం. వాటర్ పోతుంది అనమాట, వేస్ట్ వాటరు పోతుంది.
ఉండే వాటర్ అంతా ఇరిగిపోతుంది.
తర్వాత ఇలా ఇప్పుడు తీసుకుంటే చల్లార్చుకోవాలన్నమాట. చింతపండు ఇందులో వేసుకున్న వాళ్ళు చల్లారిన తర్వాత ఇలా ఉండ కింద ఉంటుంది కదా, తీసి పక్కన తీసేసేయచ్చు.
ఇట్లా పొడి పొడి
ఇదిగోనండి, ఉడికిన తర్వాత ఇట్లా ఉంది. ఇది చల్లారిన తర్వాత అండి పిండేసుకుని గట్టిగా పిండుకుని వాటర్ తీసేయాలి. తీసి ఆ పిండి పక్కన పెట్టుకోవాలి.
ముద్దల మాదిరా లేకపోతే ఇట్లా
నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వాటర్ తీసుకుని
వాటర్ తీసేసి ఇవి
ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు ఇదంతా చేయలేను అనుకుంటే అండి సన్నగా ముక్కలు తరుక్కోవచ్చు. మిక్సీ పట్టకుండా ఉండి పదమైతే సన్నగా తరగాలి.
నైస్.
అయితే అది వాటర్ బయటికి పోదు కదా, కొంచెం వగరొస్తుంది కర్రీ.
ఆహా.
అయితే ఇదైతే ఇలాగా తీసేసరికి ఇలా చింతపండు తీసేసానండి ఇందులోంచి. వేసి చల్లారిన ఇలాగా చిదిమేసుకోవచ్చు పౌడర్ ఇలా పొడి.
పొడి పొడిగా.
ఓకేనండి, పోపు దినుసులు వేసుకుందామండి. ఇలా పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పునండి, తర్వాత పల్లీలు కూడా వేసుకుందాం. ఉంది కదండి. ఇప్పుడు ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసుకున్నామండి.
ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు యాడ్ చేసాను.
కరివేపాకు యాడ్ చేసాను. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నామండి.
సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి సరిపడాని.
సాల్ట్.
సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక అర స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడే ఇంక మనం అల్లంని పచ్చిమిర్చి దంచుకున్నాం కదండి, అది కూడా ఇప్పుడు వేసుకోవాలి.
ఆ పేస్ట్
తాలింపు వేగిపోయిన తర్వాత అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా ఉడకబెట్టి పక్క పెట్టుకున్న అరటి పువ్వు ఉండలు లేకుండా
మనం పొడి పొడి చేసుకున్న డివైడ్ చేసుకోవాలి. పొడి పొడి
ఇట్లా పొడిగా అయ్యేటట్టు మనం కలుపుకోవాలండి. దించేసుకుందామండి. దించిన తర్వాత మనం ఆవాలు పెట్టుకున్నాం కదండి, నూరుకొని దంచి పెట్టుకున్న ఆవాలు ఇదిగోండి.
దంచి పెట్టుకున్నాం
దించిన తర్వాత వేసుకోవాలండి పొడి
పచ్చివి
పచ్చిది.
వేసి మొత్తం
ఇప్పుడు కలుపుకోవాలండి బాగా.
అంటే ఇప్పుడు మనం నూనెలోకి వేయనవసరం లేదా అంటే?
ఆవాలు వేడి మీద నూనెలో ఉండగా వేస్తే చేదు వస్తుంది. అందుకు దించిన తర్వాత కొంచెం వేడి ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ దించేసిన తర్వాత వేయాలి ఆవు పిండి. ఓకేనండి. చూసారు కదండి, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం.
రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి కర్రీ. అదిగోండి, ఇది అరటి పువ్వు ఆవ పెట్టిన కర్రీ అండి, రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది.